హలో అండి అందరికీ. సో అందరూ బాగున్నారా? Welcome to my channel V world vlogs. This is Veni. ఈ వీడియో వచ్చేసరికి నేను ఈ మధ్యలో వ్లాగ్స్ అన్నీ కూడా మంచి మంచి టెంపుల్ వ్లాగ్స్ అన్నీ కూడా పెడుతూ ఉన్నాను. అవన్నీ కూడా చూస్తూ ఉన్నారు కదా. షిరిడి ట్రిప్ అప్పటి నుంచి కూడా మొత్తం నేను ఏమేమి చూశాను, ఏ ఏ టెంపుల్స్ విజిట్ చేశాను అవన్నీ కూడా నాకు చేతనైనంత వరకు వీడియోస్ అయితే పెట్టాను. సో ఈ వీడియో వచ్చేసరికి అప్కమింగ్ నేను ఏదైతే వెళ్తున్నానో దాని గురించి అయితే డిస్కషన్ చేద్దామని వచ్చాను. అండ్ నేను ఒక టూ డేస్లో కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వైపు అయితే వెళ్తున్నా. సో అటు సైడ్ ఏమేమి టెంపుల్స్ మేము ప్లాన్ చేసుకున్నాము, సో ఆ టెంపుల్స్ అన్ని కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నా నెక్స్ట్ వ్లాగ్స్ నుంచి. సో అందుకే ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళైతే సపోర్ట్ చేస్తున్నారు కదా, సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి అనమాట అందరూ. అండ్ మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి స్టార్ట్ అయ్యి కోయంబత్తూరు వెళ్తున్నాము. అంటే దగ్గర ప్లేసెస్ ఏ అయితే ఉన్నాయి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరలో చుట్టుపక్కల లొకాలిటీలో మనం తిరగడానికి ఇంత టైంలో ఇక్కడికి వెళ్ళి రావడానికి ఎలా సెట్ చేసుకోవాలి అని చెప్పి సెట్ చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మేము కోయంబత్తూర్ సైడ్ ఈషా ఫౌండేషన్ ఉంది కదా మనకి శివుడు, అది ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నా, బట్ ఇన్నాటికి కుదిరిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్తున్నాము. ఇంకా కోయంబత్తూర్ నుంచి, విజయవాడ నుంచి మేము కోయంబత్తూర్ వెళ్ళిపోయి అక్కడే మార్నింగ్ ఒక రూమ్ తీసుకొని ఇంకా అక్కడే ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్కి వెళ్ళేలాగనమాట ఆఫ్టర్నూన్ నుంచి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈషా ఫౌండేషన్ దగ్గర ఆ శివుడు ఉంటారు కదా, అది ఈవినింగ్ టైం అయితే బాగుంటుందంట మార్నింగ్ టైం కంటే. సో అందుకని చెప్పి ఈవినింగ్ టైం ప్లాన్ చేసుకుందామని చెప్పి కోయంబత్తూర్ నుంచి ఆఫ్టర్నూన్ మేము అక్కడికి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకున్నాం. మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయితే ఈవినింగ్ వెళ్ళేలాగా. సో టైమింగ్ ఎంత పడుతుంది ఏంటి కూడా తెలీదు. అక్కడికి వెళ్ళి మేము చూసిన తర్వాత దాన్ని బట్టి నెక్స్ట్ వ్లాగ్స్లో మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. అక్కడ కోయంబత్తూర్లో ఈవినింగ్ ఈషా ఫౌండేషన్ చూసుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మేము నైట్ రిటర్న్ అవుతాము. నైట్ రిటర్న్ అయ్యి ధర్మస్థలి అని ఉంది. సో ఆ ధర్మస్థలి అనే టెంపుల్ దగ్గరికి వెళ్తాము. అక్కడి నుంచి మళ్ళీ మంగళూరు మంగళాదేవి టెంపుల్, ఇది శక్తిపీఠాల్లో ఒకటి కదా, అందరికీ తెలుసు ఆల్మోస్ట్ ట్రెడిషనల్ అందరికీ కూడా శక్తిపీఠాలన్నీ కూడా తప్పకుండా విజిట్ చేసుకో చేయాలని అంటారు కదా. మంగళాదేవి మంగళూరు, అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ విజిట్ చేసుకుంటాం. సో అక్కడి నుంచి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. అండ్ అక్కడ వచ్చేసరికి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి అంటేనే అందరికీ తెలుసు, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళే వాళ్ళు ఏంటంటే పూజ కోసమని వెళ్తారు. ఆ పూజ కోసమే వెళ్తున్నాం మేము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా పూజ చేయించుకోవడానికి మేము, మా పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాము. సో చాలా హ్యాపీగా ట్రిప్ అయితే ఉంటుంది అనుకుంటున్నా. దీని గురించి మీకు వ్లాగ్స్ అన్ని కూడా అప్డేట్ చేస్తూనే ఉంటాను. నేను అక్కడ లైవ్ అప్డేట్స్ ఇస్తాను. అండ్ వచ్చిన తర్వాత వీడియోస్ కూడా మొత్తం మీకు నీట్గా వన్ బై వన్ ఇప్పటిదాకా పెట్టిన కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. సో ఈ వీడియోస్ అయితే మీకు చక్కగా క్లారిటీగా మొత్తం చూపించాలని అయితే నేను ఫిక్స్ అయిపోయాను అబ్బా. అందుకని చెప్పి ముందుగా కూడా ఈ వ్లాగ్ అయితే పెడుతున్నాను. అండ్ ఈ వీడియోస్ మొత్తం కూడా పెడుతూ ఉంటాను కదా, చక్కగా మంచిగా ఫాలో అయిపోండి. మీరు రాకపోయినా నేను వెళ్ళి నా కళ్ళతో మీకు చూపిస్తాను అనమాట టెంపుల్స్ అన్నీ కూడా. అక్కడికి వెళ్ళిపోయి టెంపుల్లో పూజ చేయించుకుంటాము. అండ్ ఇంకోటి ఏంటి అంటే అక్కడ పూజ ఎలాగ మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి ఇవన్నీ కూడా చాలామందికి తెలియట్లా కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. సో అవన్నీ ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, పూజ రుసుము ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు చెప్తానమాట. అవన్నీ కూడా డీటెయిల్స్ చాలామందికి తెలియట్లేదు. ఒకసారి నేను షార్ట్ అప్లోడ్ పెడతాను, వైట్ షార్ట్, దానికి మనకి పూజకి ఎంత కట్టించుకుంటారో ఆన్లైన్లో అని చెప్పి ఉంటుంది. అండ్ ఆన్లైన్లో చాలామందికి ఏంటంటే తెలుగు లాంగ్వేజ్ రావట్లా, వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేస్తుంటే కర్ణాటక వెబ్సైట్ అంతా కూడా కన్నడ లాంగ్వేజ్ వచ్చేస్తుంది. సో అది మనం ఇంగ్లీష్ కానీ తెలుగులో కానీ ఎలా మార్చుకోవాలి, ఇదంతా కూడా ఒక షార్ట్ అప్లోడ్ చేస్తాను. షార్ట్ కూడా మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. రెండు పూజలు ఉంటాయి, సర్ప సంస్కార పూజ అని ఒకటి, అండ్ ఆశ్లేష బలి పూజ. ఈ రెండు పూజలు ఉంటాయంటే సో రెండు పూజలు చేయించుకున్న వాళ్ళైతే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. టైము, ఏ డేట్కి వస్తారు, ఇదంతా కూడా మనం అప్లై చేసుకోవాలి. టూ డేస్ పూజ ఉంటుంది. సో అదంతా కూడా మేము వన్ మంత్ బ్యాకే రిజ రిజర్వేషన్ చేసేసుకున్నాం ట్రైన్స్ అన్ని కూడా. అండ్ పూజకు కూడా మేము అప్పుడే బుక్ చేసేసుకున్నాము. అందుకని చెప్పి కొంచెం ఈజీగా దొరికింది. సో ఎవరైనా వెళ్ళి పూజ చేసుకోవాలంటే కనుక ముందుగానే మనం అప్లై చేసుకోవాలి వెబ్సైట్లోకి వెళ్ళి. సో అదంతా కూడా ఎలాగనేది ఒక షార్ట్ పెడతాను, ఆ షార్ట్లో చూడండి. ఎందుకంటే నేను డిస్ప్లేలో చూపిస్తా ఎలా అప్లై చేసుకుంటాను, లాంగ్వేజెస్ ఎలా చేంజ్ చేయాలని చెప్పి నా నా ఛానల్లోనే పెడతాను. అది తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. దాన్ని బట్టి మీరు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటాను, సపోర్ట్ చేయండి. దాని గురించి డీటెయిల్స్ చెప్పడానికనే ఈ వీడియో చేశాను అనమాట. అండ్ ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్నారు, thank you. ఇక పైన కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వ్లాగ్స్ అండ్ వీడియోస్ అయితే మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. చాలా ఫ్లోలో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేశాను, టైం లేదని చెప్పి కొంచెం స్లోగా వినండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ కూడా thank you so much. Updates కోసం ఫాలో అయిపోండి నా వి వరల్డ్ వ్లాగ్స్ ఛానల్ని. Thank you.